చాలా సంతోషం. మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ పది నెలల కాలంలో అనేక సందర్భాల్లో మనం కలుసుకొని మాట్లాడుతూ ఉన్నా పార్టీ కార్యకర్తలందరినీ కలిపి ఒక సమావేశాన్ని నిర్వహించాలి. పార్టీలో షెడ్యూల్ ప్రకారం అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఏర్పాటు చేసుకోవాల్సిన బూతు, గ్రామ, మండల, నియోజకవర్గ అనుబంధ కమిటీల వరకు అన్ని కమిటీలను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అంటే ఇప్పుడు ఏర్పాటయ్యే కమిటీలు రెండు సంవత్సరాల పాటు ఉనికిలో ఉంటాయి. ఆ కమిటీల పనితీరు బాగుంటే వాళ్ళనే కొనసాగించేదానికి అవకాశం ఉంటుంది. పార్టీలో కొత్త రక్తం రావాల్సిన అవసరం ఉంది. మీరు చూశారు, ఈసారి ఎన్నికల్లో దాదాపు తొంభై మందికి కొత్తగా శాసనసభ స్థానాల్లో అవకాశం ఇచ్చాం. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలే ఎక్కువ ఉన్నారు సీనియర్ల కన్నా. మంత్రివర్గంలో కూడా చాలా మంది కొత్త వాళ్లకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. పార్టీ కమిటీల్లో కూడా కొత్తదనం రావాల్సిన అవసరం ఉంది. కనీసం నలభై శాతం పదవులు యువతకి ఇవ్వాల. యాభై శాతం ఇస్తే ఇంకా సంతోషపడతా నేను. ఎందుకంటే ఇదే మంచి తరుణం. మన పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకొక పదహైదేళ్ళు ఈ రాష్ట్రానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని మనము ప్రజలు అందరూ బలంగా కోరుకుంటా ఉన్నారు. మన మిత్రపక్షమైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మనకంటే గట్టిగా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కనీసం పదహైదేళ్ల పదవిలో ఉంటేనే ఈ రాష్ట్రానికి అన్ని హంగులు అబ్బుతాయి, అన్ని సౌకర్యాలు వస్తాయి. దేశంలోనే అభివృద్ధికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారుతుంది. కాబట్టి మన నాయకుడును
చేయి పైకి ఎత్తినప్పుడు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఇంకొక మూడు సార్లు మనం ఎన్నుకోవాలంటే పార్టీ కమిటీలు మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఆ కమిటీల్లో చూసి అంతా బాగున్నారులే అని మీరు టిక్కులు పెడితే ఒప్పుకునే సమస్య లేదు. మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీలో పాలిట్ బ్యూరో అంటేనే అత్యున్నతమైన కమిటీ. రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాలుగా నేను పార్టీలో పాలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగుతా వస్తా ఉన్నా. అంటే పార్టీ పుట్టినప్పటి నుంచి అశోక్ గజపతిరాజు గారు, ఆ తర్వాత యనమల రామకృష్ణుడు గారు, మూడో అత్యంత సీనియర్ పాలిట్ బ్యూరో మెంబర్ ఎవరైనా ఉన్నారంటే అది నాకే దక్కింది. అంత గొప్ప అవకాశాలు ఇస్తూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి పార్టీ కమిటీల్లో ఒక విధానాన్ని మనం అమలు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే ఒక పదవిలో ఒక నాయకుడు రెండు టర్ములకు మించి ఉండకూడదు అనేది ఒక ఆలోచన, ఒక ప్రతిపాదన. మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ ప్రతిపాదన పార్టీ ముందుంచి ఇది అమలు చేస్తే చాలా మంది కొత్త వాళ్లకు అవకాశాలు వస్తాయి, యువరక్తం పార్టీ కమిటీల్లోకి ఎక్కుతుందని నారా లోకేష్ గారి ఆలోచన. ఈ ఆలోచనను మనం గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచినే అమలు చేయాల్సిన అవసరం ఉంది. బూత్ కమిటీల్లో మార్పులు చేర్పులు చేసుకోవాలా. కుటుంబ సాధికార సారథులను బలమైన చురుకైన వ్యక్తులను నియమింపజేసుకోవాలా. అట్లాగే బూత్ కమిటీలో ఇప్పటిదాకా కన్వీనర్ మాత్రమే ఉండేవాళ్ళు, ఇప్పుడు కో కన్వీనర్ అని ఇంకొకరికి అవకాశం ఇస్తా ఉన్నాం. గ్రామ పార్టీ నిర్మాణం కూడా ఇప్పుడే చేసుకోవాలి మనం. యూనిట్లను మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటే వాటిని మార్చుకోవాలా. మండల అనుబంధ కమిటీలు, మండల కమిటీలు మళ్ళా ఒక కొత్త రూపాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కావాలా, కొత్త రక్తం పార్టీలో ఉరకలెత్తాలా. ఆ రకంగా కమిటీల నిర్మాణం జరగాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సమావేశం అయిపోయిన తర్వాత, భోజనం చేసిన తర్వాత మీరందరూ కూర్చొని బూత్ కమిటీలను, గ్రామ కమిటీలను, మండల అనుబంధ కమిటీలను మీరు ఏర్పాటు చేసుకోవాలా. ప్రధానంగా ఏడు మండల అనుబంధ కమిటీలు ఉన్నాయి. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క కమిటీని తీసుకొని, ఇప్పుడు ఉదాహరణకి నాగల్లి రాజు గారు మెయిన్ కమిటీలో ఎవరెవరు ఉండాలని ఆయన చూస్తే యువత హనుమంత్ రెడ్డి గారు చూడాలా, అట్లాగే మహిళా మోహన్ రెడ్డి గారు చూడాలా, శ్రీరాములు గారు బీసీ కమిటీ చూడాలా, మా రాజశేఖర్ గారు ఇంకో కమిటీ చూడాలా, మైనార్టీ కమిటీ, మల్లికార్జున గారు ఒక కమిటీ, మహాబలి గారు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీని రాసుకొని ఎవరైతే బాగున్నారో మండలంలో చురుగ్గా ఆ కమిటీలోకి ఎవరెవరు ఉండాలని మీరందరూ నిర్ణయం తీసుకొని మంచి కమిటీలు నిర్మాణం చేయాలా. రాయదుర్గం నియోజకవర్గంలోనే ఏరియా హాల్లో చాలా మంచి కమిటీలు ఏర్పాటు చేసుకున్నారనే పేరు మీకు రావాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఓట్ల పరంగా చిన్న మండలం, పనితీరులో ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా మీరే ఫస్ట్ వస్తారు. అది సభ్యత్వమైనా ఇతర పార్టీ కార్యక్రమాలైనా ఏదైనా ఈరేహాల్ మండలం ఫస్ట్ ఉంటుంది. కాబట్టే రాష్ట్ర స్థాయిలో అత్యంత సీనియర్ నాయకుడు నాగల్లి రాజు గారిని ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా మనం నియమించుకున్నాం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో. మార్కెట్ యార్డ్ చైర్మన్గా హనుమంత్ రెడ్డి గారిని నియమించుకున్నాం. అంటే కీలకమైన పదవులు మీ మండలానికే ఇచ్చాం. ఎందుకంటే ఐదేండ్లు కష్టపడ్డారు, బాగా చురుగ్గా పనిచేశారు. కాబట్టి మీకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలనే ఉద్దేశంతోనే కమిటీల్లో మీకు పెద్దపీట వేస్తా ఉన్నాం. అదే గౌరవాన్ని, అభిమానాన్ని మీరు నిలబెట్టుకోవాలా, కొనసాగించాలా, మరింత పెంచుకోవాలా. మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, నాకు ప్రత్యేకంగా ఏమీ కుటుంబం ఉండదు, కార్యకర్తలే కుటుంబం.
స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, జిల్లా పరిషత్ మరియు సర్పంచ్ ఎలక్షన్లు మనం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.